మాదిగ, జోహార్ ప్రభాకర్ మాదిగ, జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ, జోహార్ దామోదర్ మాదిగ, జోహార్ మహేష్ మాదిగ, జోహార్ భారతి మాదిగ, జోహార్ పెద్దాడ ప్రకాశ్రావు మాదిగ, జోహార్ బండారు పుత్రయ్య మాదిగ, జోహార్ హైదరాబాద్ రాజులన్న మాదిగ, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మిద్దింటి వెంకటస్వామి మాదిగ, జోహార్ మిద్దింటి వెంకటస్వామి మాదిగ. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధించాం అమరవీరుల ఆశయాన్ని, సాధించాం అమరవీరుల ఆశయాన్ని. జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు, సాధించాం మాదిగ అమరవీరుల ఆశయాలను. అది తీసేనా? తీసి అది వచ్చిందా? 30 సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమం మందకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ద్వారా విజయం సాధించిందంటే అందుకు ప్రధానమైన కారణం ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాల ఉద్యమంలో అసూలు బాసినటువంటి మాదిగ అమరవీరుల త్యాగాల ఫలితమే ఈరోజు వర్గీకరణ ఉద్యమం విజయం సాధించని చెప్పి స్పష్టంగా గుర్తు చేస్తున్నా. మార్చి 1వ తారీఖున మాదిగ అమరవీరుల సంస్మరణ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు తంబాలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అంగళ్ళ కేంద్రంగా ఎంఎస్పీ mrps మండల కమిటీల ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి కొవ్వొత్తులతో వెలిగించి వారికి నినాదాలు చేసి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాదిగ జాతి భవిష్యత్తు కోసం, మాదిగ జాతి పిల్లల ఉన్నత విద్యాభ్యాసం కోసం, ఉద్యోగాల కోసం, ఉపాధి రంగాల్లో, ఇతర అన్ని రంగాల్లో దశాబ్దాలుగా వెనకబడ్డ మాదిగలు ముందుకు తీసుకొచ్చి అన్ని రంగాల్లో వారి జనాభా తమాషా ప్రకారం న్యాయం జరిపించాలనే లక్ష్యంతో మందకృష్ణ నాయకత్వంలో mrps చేసిన 30 సంవత్సరాల పోరాటం ఈ దేశ చరిత్రలోనే ఒక స్వాతంత్రోద్యమం తర్వాత అంత గొప్ప మహోద్యమంగా ఈరోజు చరిత్రలో నిలిచింది. ఇంతటి ఉద్యమం విజయం సాధించడానికి ప్రధానమైన కారణంగా మందకృష్ణ మాదిగ గారి మాటల్లోనే వర్గీకరణ ఉద్యమంలో మొట్టమొదటి ప్రాణత్యాగంగా ఉన్నటువంటి చేసినటువంటి సిర్రా నాగేశ్వర మాదిగ నుంచి మొదలుకుంటే మీరా సాబ్ మాదిగ, తెలబండ్ల రవి మాదిగ, ప్రభాకర్ మాదిగ, పొన్నాల సురేంద్ర మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, భారతక్క మాదిగ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకమైన పాత్ర వహించి తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తీవ్రమైన ఆరోగ్యంతో, అనారోగ్యంతో ఉద్యమ కేంద్రాల్లోనే అసువులు బాసినటువంటి పెద్దాడ ప్రకాశ్రావు మాదిగ, బండారు పోతరాయ మాదిగ, రాజన్న మాదిగ ఇలాంటి మహానుభావుల ప్రాణ త్యాగాల పునాదుల మీదే ఈరోజు వర్గీకరణ ఉద్యమం విజయం సాధించి అనేక పేద కులాల అస్తిత్వ, ఆత్మగౌరవ, రాజ్యాధికార ఉద్యమాలకు స్ఫూర్తిగా నిలిచిందని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఈ యొక్క విజయం ఈ మాదిగ అమరవీరుల మహానుభావులకే చెల్లుతున్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. వేల సంఖ్యలో జైలు పాలైనారు mrps కార్యకర్తలు, నాయకులు. లక్షల సంఖ్యలో అనేక రూపాల్లో నష్టపోయాం. పదుల సంఖ్యలో ప్రాణాలు త్యాగాలు చేశారు. ఇట్లా అన్ని త్యాగాలతో పోల్చుకుంటే ప్రాణత్యాగం కంటే విలువైన త్యాగం ఇంకోటి లేదు. కాబట్టి మొదటగా ఈ గౌరవం, ఈ గుర్తింపు, ఈ త్యాగం అన్నీ అమరవీరులకే చెందుకుని గుర్తు చేస్తూ ఆ అమరవీరుల చూపిన స్ఫూర్తిని, ఆ అమరవీరులు చూపినటువంటి త్యాగాలను యావత్ మాదిగ జాతి ప్రతి మాదిగ గూడెల్లో, పల్లెల్లో, పేటల్లో, ప్రతి ఇంటిలో గుర్తించుకునేలా mrps భవిష్యత్ తప్పును సరిదిద్ది మార్చి 15వ తారీఖు కల్లా మరోసారి రిపోర్ట్ ఇవ్వబోతుంది. ఖచ్చితంగా మందకృష్ణ గారు చెప్పినట్టు సూచనకు అనుగుణంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఏమాత్రం నష్టపోని విధంగా రిపోర్టు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఒకవేళ రిపోర్టు రాని పరిస్థితుల్లో అక్కడ మరో మహోద్యమానికి కూడా mrps శ్రీకారం చుట్టబోతున్న విషయం గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క ఆదేశాల మేరకు జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఏకసభ్య కమిషన్ పర్యటన ముగించుకొని మొత్తం ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ కులాల నుంచి, అదేవిధంగా అన్ని ప్రజాస్వామ్య శక్తుల నుంచి తగు విలువైన సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం అందించిన విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ, ఉపాధి రంగాల్లో ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు ద్వారా లబ్ధి పొందినట్టు మొత్తం వివరాలు, జనాభా లెక్కలన్నీ స్వీకరించి మరి రిపోర్ట్ ఇవ్వడానికి సమాయత్తమవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మాకు సంపూర్ణమైన నమ్మకం చంద్రబాబు గారి పైన ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం గతంలో వర్గీకరణ చేశారు. మరోసారి శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరగడానికి చంద్రబాబు గారు సంసిద్ధంగా ఉన్నారన్న సంకేతాలు ఇప్పటికే అనేక రూపాల్లో స్పష్టంగా ఆయనే వెల్లబుచ్చారు. ఆ నమ్మకంతోనే ఏకసభ్య కమిషన్ రిపోర్టు కూడా అతి తొందరలో మాకు అనుకూలంగా రాబోతుందన్న ఆనందంతో మేము ఉన్నాం. ఖచ్చితంగా మాదిగ మాదిగ ఉపకులాలకు వెనుకబాటుతనాన్ని దృష్టిలో పెట్టుకొని రిపోర్ట్ రాబోతుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ శాశ్వతమైన పరిష్కారం దొరకపోతున్న విషయంలో గుర్తు చేస్తూ, మరి మందకృష్ణ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న అనంతరం ఈ మాదిగ అమరవీరుల మా త్యాగాల పునాదుల మీదే భవిష్యత్తు పేద వర్గాల కోసం మరిన్ని పోరాటాలు చేసి కుల మత వర్గ భేదం లేకుండా పేద వర్గాల హక్కుల కోసం ఒక బలమైనటువంటి అస్తిత్వాత్మక హక్కుల పోరాటాలను భవిష్యత్తులో కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరోసారి మాదిగ అమరవీరులకు MRPS మహాజన సోషలిస్ట్ పార్టీ ఇతర అనుబంధ సంఘాల తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ, జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు.